స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిస్థితులు తారుమారుగా ఉన్నాయా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనము. వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలులందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా. స్నేహితులారా, కొన్ని కొన్ని పర్యాయాలు జీవితంలో పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినవి అన్నట్లుగా ఉండడాన్ని మనము గమనిస్తాం. జీవితము అంటేనే మనలో ఎవరి ఊహకు, ఆలోచనలకి, కొన్ని కొన్ని పర్యాయాలు ప్రణాళికలకి అందనటువంటిది. మనము ఒక రీతిగా సిద్ధపడితే, లేక మన జీవితంలో పట్ల మనము ఒక రకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే పరిస్థితులు తారుమారై మనకు వ్యతిరేకమైనటువంటి అనానుకూలమైనటువంటి వాతావరణము, అనుభవాలు జీవితంలో కలగడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. మనం అనుకున్నంత ఈజీగా కానీ, సౌకర్యవంతంగా కానీ, అనుకూలంగా కానీ జీవితంలో పరిస్థితులు ఉండవండి. చాలా కష్టతరంగా, వ్యతిరేకంగా ఉండడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. దానియేలు గారు కానివ్వండి, షద్రకు, మేషాకు, అబేద్నెగో గారు కానివ్వండి, చిన్న వయసులోనే బబులోను చెరలోనికి కొనుపోబడినటువంటి సందర్భం. ఎదిగే వయసు, ఫలించేటటువంటి వయసు, ఆధ్యాత్మికంగా కానివ్వండి, లోక సంబంధమైన విషయాలలో జ్ఞానం కానివ్వండి, జ్ఞానయుక్తంగా కానివ్వండి, ఎదిగేటటువంటి వయసులో, నేర్చుకునేటటువంటి వయసులో తల్లిదండ్రులకి, కుటుంబాలకి వారు ఎంతగానో ప్రేమించినటువంటి దేవుని భయభక్తులు, విశ్వాసము, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి వాతావరణము, దేవాలయము, ప్రార్థనలు, లేఖనములు ఇవి ఏవి కూడా అందుబాటులో లేనటువంటి దేశంలోనికి, సంస్కృతి సాంప్రదాయాలలోనికి వారు వెళ్ళాల్సి వచ్చి ఉన్న పరిస్థితులు. బబులోనుకు వెళ్ళిన తర్వాత వారి ధర్మశాస్త్రం కానీ, దేవాలయం కానీ, బోధనలు కానీ, ఆరాధనలు కానీ అందుబాటులో లేవండి. వారు నూతన వ్యక్తుల మధ్య, నూతనమైనటువంటి పరిస్థితుల మధ్య, నూతనమైన పేర్ల మధ్య, సంస్కృతి సాంప్రదాయాల మధ్య బ్రతకాల్సి వచ్చి ఉన్న సందర్భంలో వారి జీవితాలు కూడా తారుమారై, పరిస్థితులు తారుమారై ఉన్న వేళ దేవుడు ఆ తారుమారైన పరిస్థితులలో కూడా వారిని నిలువబెట్టినటువంటి దేవుడుగా, బలపరిచినటువంటి దేవుడుగా మీరు చూడండి. వారు ఒక రకంగా చిన్న వయసు కలిగినటువంటి వారు కనుక అయ్యో మా జీవితం అంతా తారుమారైపోయిందే అనే పరిస్థితుల మధ్య దేవుడు వారిని విడవకుండా, ఎడబాయకుండా బలపరచుచు, స్థిరపరచుచు, ఆయన అందు నమ్మిక కలిగి ఉన్నప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు వారి జీవితంలోను కట్టుచు, నిలబెట్టుచు, నడిపించుచున్నటువంటి దేవుడుగా మనకు కనబడతాడు. వారు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది బాలులను, యవన బిడ్డలను వారు ప్రత్యేకపరిచి ఆ దేశం యొక్క భవిష్యత్తులో వారు జ్ఞానులుగా, సలహాదారులుగా, పాలకులుగా ఉండాలనే సంకల్పము కలిగి ఆ బబులోను దేశమునకు సంబంధించినటువంటి ఫిలాసఫీ కానివ్వండి, తాత్విక విధానాలు కానివ్వండి, ఆధ్యాత్మిక విధానాలు కానివ్వండి, వారికి నేర్పేటటువంటి వారుగా ఉన్నారు. ఆ కోవలో వారు ఏమి ఆలోచన చేసినారనంటే, ఈ లోక సంబంధమైనటువంటి బోధన, లోక సంబంధమైనటువంటి ట్రైనింగ్, లోక సంబంధమైనటువంటి భోజన పదార్థములు, లోక సంబంధమైనటువంటి సిస్టమ్స్ ఏవైతే ఉన్నవో అవన్నీ ఈ యవన బిడ్డలను జ్ఞానవంతులుగా, నేర్పరితనం కలిగిన వారుగా, ప్రయోజకులుగా మార్చివేస్తాయి అని బబులోను పెద్దలు, నాయకులు నమ్మినటువంటి వారుగా ఉండినారు.
ఆ విధానంలో దానియేలు గారు కానివ్వండి, షడ్రకు, మేషాకు, అబేద్నెగో వీళ్ళు ఆ రాజుగారి భోజన పదార్థములలో నుండి ఈ బాలుల కొరకు వచ్చుచూ ఉన్న భోజనాన్ని తినాల్సినటువంటి సందర్భం వచ్చింది. యూదులకి పలాని భోజనం చేయాలి, పలాని భోజనం చేయకూడదు అనే నియమాలు, నిబంధనలు దేవుని వలన అనుగ్రహింపబడినటువంటి తరుణంలో వీరు యవ్వన బిడ్డలైనప్పటికీ కూడా వారికి యూదులు లేక విశ్వాసం కలిగినటువంటి వారు, దేవుణ్ణి ఎరిగినటువంటి జనాంగము ఈ భోజనాన్ని చేయాలి, ఈ భోజనాన్ని చేయకూడదు, ఈ పానీయములను త్రాగాలి, ఈ పానీయములను త్రాగకూడదు అనే ఆలోచన కలిగినటువంటి వారై వారి కేర్ టేకర్కి ఈ ఆలోచన తెలియజేసినారయ్యా, రాజుగారి బల్ల యొద్ద నుండి వచ్చే భోజనములను తినకుండా మాకు అనుమతినివ్వండి, మాకు సాధారణమైనటువంటి శాఖధాన్యములను, సాధారణమైనటువంటి వెజిటేబుల్స్ని ఇవ్వండి. ఒకవేళ మేము మిగతా బాలలలాగా మంచి భోజనము, లోక సంబంధమైన తర్బీదు, లోక సంబంధమైనటువంటి పానీయములు తీసుకొనుచు ఉన్న ఇతర బాలుల కంటే బలహీనంగా కనబడము, వారికంటే అజ్ఞానులుగా కనబడము, వారికంటే నేర్పరితనము లేనటువంటి వారిగా కనబడము. ఒకవేళ కనబడినట్లయితే మీరు ఇచ్చేటటువంటి భోజనములనే మేము స్వీకరిస్తాము అన్నట్లుగా ఆ కేర్ టేకర్తో మాట్లాడినప్పుడు అతడు ఒప్పుకొని వీళ్లకు సాధారణమైనటువంటి భోజనాన్ని అందించినటువంటి వాడుగా ఉండినాడు. చూడండి, ఇక్కడ ఈ బాలురు లోక సంబంధమైనటువంటి తర్బీదు, లోక సంబంధమైన భోజనములు, లోక సంబంధమైనటువంటి తాత్విక విధానము, ఆలోచనల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడినటువంటి వారుగా, పరిస్థితులు తారుమారైనా, విధానాలు తారుమారైనా, ప్రదేశము తారుమారైనా, జీవితంలో ఎన్ని తారుమారైనా దేవుడు నమ్మదగినటువంటి వాడు అని వారు విశ్వసించినందువలన వారు సాధారణమైనటువంటి భోజనము తీసుకున్న వారి అభివృద్ధిలో, అంటే శరీరపరమైన అభివృద్ధి కానివ్వండి, మానసికపరమైనటువంటి అభివృద్ధి కానివ్వండి, లేక జ్ఞానపరమైనటువంటి అభివృద్ధి కానివ్వండి, ఎక్కడా వారు వెనుకబాటుతనాన్ని అనుభవించకుండా మిగతా పిల్లలందరికంటే వీరు సౌందర్యముగా, కలగలిగిన వారుగా, జ్ఞానం కలిగిన వారుగా, చురుకుతనం కలిగిన వారుగా అభివృద్ధి చెందినట్లు మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ తరుణంలో పరిస్థితులు జీవితంలో తారుమారైనవండి, ఏం చేస్తామండి, మనము కాంప్రమైజ్ కావాలండి, లేక ఈ పరిస్థితులు తారుమారైనటువంటి వేళ, మనకు అనుకూలంగా లేనటువంటి వేళ ఎవ్వరి సహాయం మనకు దొరకదండి అనుకోవడానికి వీలు లేదు. నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళడానికి వీలు లేదు. ఎందుకనంటే జీవితమే తారుమారైనటువంటి వేళ, పరిస్థితులే తారుమారైనటువంటి వేళ దానియేలు, షద్రకు, మేషకు, అబేద్నెగోలతో దేవుడు ఉండి తన కృపను అనుగ్రహించి మిగతా బాలులకు లేనటువంటి గొప్ప ధన్యతను, మిగతా బాలులకు లేనటువంటి గొప్ప జ్ఞానాన్ని, శరీర బలాన్ని ఆ తారుమారైన పరిస్థితుల యందు అనుగ్రహించినటువంటి దేవుడుగా ఉండినాడు. నీ జీవితంలో కూడా పరిస్థితులు తారుమారైనంత మాత్రాన దేవుడు నిన్ను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. ఈ దినం కొరకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మేము చేస్తూ ఉన్న ప్రణాళికలు, పనులు, ఆలోచనలు, ప్రయత్నములు అన్నిటి అందు మీ కృపా సహాయములను అనుగ్రహించి మమ్మను బలపరచవలసినదిగా, ఆయా పనులను ప్రారంభించుచు ఉన్న బిడ్డల జీవితంలో మేళ్లను, విజయమును అనుగ్రహించవలసినదిగా, ఎవరు కలవరంలో ఉన్న, కష్టాలలో ఉన్న ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించచ్చు వారి యొక్క కష్ట నష్టములను మీకు తెలియజేస్తూ ఉండగా, మనవి చేస్తూ ఉండగా ఆలకించుమని, కృప దయచేయమని, వారి కన్నీళ్లను తుడువుమని, వారి బలహీనతల నుండి విడుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.